రాష్ట్రంలో పౌల్ట్రీ పరిశ్రమ ఒక్కసారిగా కుదేలైపోయిందా? పైకి చెప్తున్నారు కుదేలైపోయిందని, కానీ ఎక్కడ మార్కెట్లో చికెన్ రేట్లు తగ్గలేదు, అలాగే ఎగ్స్ రేట్లు తగ్గలేదు, మామూలుగానే ఉన్నాయి. కాకపోతే రాష్ట్రంలో పౌల్ట్రీ పరిశ్రమపై పరిస్థితి చాలా దారుణంగా ఉంది అంటూ ఏపీ పౌల్ట్రీ ఫెడరేషన్ ప్రతినిధులు తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని కలిశారట. పౌల్ట్రీ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టేలా గత ప్రభుత్వంలో తెచ్చిన పౌల్ట్రీ పాలసీని పునఃసమీక్షించాలి అని చెప్పి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా లేయర్ పౌల్ట్రీ ఫార్మర్స్ ఎదుర్కొంటున్న సమస్యలను సీఎంకి వివరించారు. పౌల్ట్రీ రంగానికి గతంలో మాదిరిగా చేయూత అందించాలి. కోళ్ల దానాకు వినియోగించే మొక్కజొన్న ఉత్పత్తిపై దిగుమతి సుంకాన్ని పూర్తిగా మినహాయించేలాగా కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాయాలి. మార్కెట్లో కోడిగుడ్ల ధరలను తారుమారు చేసే విధానాలను నియంత్రించడానికి ఈ పౌల్ట్రీ రైతులు గుడ్లు వ్యాపారంతో సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలి. 2018-19లో పౌల్ట్రీ రైతులకు ప్రభుత్వం ప్రకటించిన 45.65 కోట్ల రాయితీ సొమ్ముకు టోకెన్లు ఆల్రెడీ ఉన్నాయంట. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినందున ఆ నిధులు విడుదల చేయాలి. ఇప్పటికే బ్యాంకులకు బకాయి ఉన్న పౌల్ట్రీ రైతుల రుణాలను ఏడాది పాటు రీషెడ్యూల్ చేసేలా ఆదేశాలు ఇవ్వాలి. దాంతోపాటు కోళ్ల దానా విధానాన్ని బలోపేతం చేయాలి. సూపర్ స్పెషాలిటీ సౌకర్యంతో ప్రతి జిల్లాలో కోళ్ల వ్యాధుల నిర్ధారణ, నివారణ చర్యలు పెంచాలి. కల్తీ మందుల నిర్ధారణకు చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి అంటూ విజ్ఞప్తి చేశారు. దీని మీద ఇంకా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పటికే దీనికి సంబంధించి పశుసంవర్ధక శాఖ ఒక ఫైల్ కూడా తయారు చేసిందట. తమ సమస్యలపై ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలి అనేది, పౌల్ట్రీ పరిశ్రమ ఆదుకోవాలి అనేది పౌల్ట్రీ ఫెడరేషన్ కోరుతోంది. ఎందుకంటే ఇప్పటికే బాగా ఈ మధ్యకాలంలో భారీగా దెబ్బతిన్న పరిశ్రమ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా పౌల్ట్రీ పరిశ్రమే. పైగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అంటే గోదావరి జిల్లాలతో పాటు అటు కృష్ణా, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పౌల్ట్రీ పరిశ్రమలు ఉంటాయి. అటు తెలంగాణలో కూడా ఉంటాయి, కాకపోతే ఆంధ్రాలో ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనే చూడాలి.